జై శ్రీమన్నారాయణ. కావేరీ విరజాసేయం వైకుంఠం రంగమందిరం పరవాసుదేవో రంగేశం ప్రత్యక్షం పరమం పదం. శ్రీరంగనాథ పరబ్రహ్మణే నమః. ప్రియ భగవద్బంధువులందరికీ ఈ ఛానల్ తరపున మా ఆలయం యొక్క విశేషాన్ని తెలియజేయాలనుకుంటున్నాము. మాది శ్రీ రంగనాథస్వామి వారి దేవాలయము. ఈ ఆలయము చాలా పురాతనమైనటువంటి ఆలయము. నాలుగు వందల సంవత్సరాల నుండి ఈ యొక్క ఆలయంలో వంశపారంపర్యంగా శృంగారం వంశస్థులు ఈ యొక్క ఆలయాన్ని స్వామివారి సేవని కైంకర్యం చేసుకుంటున్నారు. ఇప్పుడు ప్రస్తుతము ఏడో తరం వారు ఈ యొక్క ఆలయాన్ని అభివృద్ధి చెందిస్తున్నారు. ఇప్పటివరకు ఉన్న వాళ్ళందరూ కూడా ఈ ఆలయాన్ని కాపాడడం జరిగింది. ఇప్పుడున్నటువంటి జనరేషన్ వాళ్ళంతా కూడా ఈ ఆలయాన్ని భక్తులలోకి తీసుకొని వెళ్ళేటటువంటి ప్రయత్నము చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా ఒక పది సంవత్సరాల నుండి అత్యంత వైభవంగా మా దగ్గర వైకుంఠ ఏకాదశి కార్యక్రమాలు దిగ్విజయంగా సాగుతున్నాయి. భక్తులందరి సహాయ సహకారాలతో మా యొక్క మూర్తి రంగనాథస్వామి వారు శేషశయనంపై శయనించి ఉంటారు. పాదాల దగ్గర భూదేవి, నీలాదేవి, ఆ తర్వాత కుడివైపున లక్ష్మీ అమ్మవారు గోదా ఉత్సవమూర్తి దర్శనమిస్తుంది. అలాగే స్వామికి పాదాల దగ్గర ఆళ్వార్ ఆచార్యుల యొక్క కోవెల వెలిసి ఉన్నది. ఈ యొక్క ఆలయం కింద శ్రీరంగ పుష్కరిణి అని మేము పిలుచుకునేటటువంటి ఒక కోనేరు కూడా మీకు ఈ ఆలయానికి విచ్చేసినటువంటి భక్తులకు దర్శనమిస్తుంది. ఎలా అయితే మనము పుణ్యక్షేత్రాలకు వెళ్ళేటప్పుడు నదులు దాటి వెళ్తామో, అదేవిధంగా మా దగ్గర ఉన్నటువంటి ఈ శ్రీరంగ పుష్కరిణి దాటి ఆ యొక్క పుష్కరిణి తీర్థంతో పాద ప్రక్షాళన కానీ ప్రోక్షణ కానీ చేసుకొని భక్తులందరూ కూడా ఆలయానికి విచ్చేస్తూ ఉంటారు. ఇక్కడ జరిగేటటువంటి కార్యక్రమాలు ప్రతి రేవతి నక్షత్రం నాడు మూలవర్లు రంగనాథస్వామి వారికి అభిషేకము, సహస్రనామార్చన కార్యక్రమాలు జరుగుతాయి. చాతుర్మాస్యంలో నిత్య తులసి సహస్రనామార్చన జరుగుతుంది. భక్తులందరినీ కూడా ఆ యొక్క స్వామి కైంకర్యంలో పాల్గొనేటటువంటి అవకాశాన్ని ఇస్తున్నాము. అంతేకాకుండా ధనుర్మాసంలో వైకుంఠ ఏకాదశి, అదేవిధంగా ఐదు రోజులు అధ్యయనోత్సవాలు, ఆ తర్వాత నమ్మాళ్వారు సమర్పించినటువంటి పరమపదోత్సవాన్ని కూడా ఇక్కడ మేము జరుపుకొని ఆనందిస్తున్నాము. అటు తర్వాత ఇక్కడ గోదా రంగనాథస్వామి వారి కళ్యాణం ఈరోజు జరుపుకున్నాము భోగి రోజు. అంతేకాకుండా చాలామంది భక్తులు విచ్చేసి చాలా ఆనందాన్ని పొందుతూ ఉన్నారు. ఈ యొక్క ఆలయాన్ని మొత్తము సాక్షాత్తు వైకుంఠమా అన్నటువంటి అలంకారాలతో ఆ యొక్క భక్తులందరినీ కూడా రంజింపజేస్తూ ఉన్నాము. అంతేకాకుండా మా దగ్గర విశేషమైనటువంటి దర్శనం ఏంటంటే క్షీరసాగరం పరమపదనాథుడి దర్శనము. స్వయముగా వైకుంఠములో క్షీరసాగరమునందున ఆ స్వామి ఏ విధంగా దర్శనమిస్తాడో అదేవిధంగా మా ఆలయాన్ని వచ్చేటటువంటి భక్తులందరికీ ఆ దర్శనాన్ని కల్పించాలన్నటువంటి ఆలోచన ఆ స్వామి మాకు కల్పించి ఉన్నారు. కావున అటువంటి ఆ యొక్క అలంకారాన్ని కూడా మేము చేసి తరిస్తూ ఉన్నాము. ఈ యొక్క ఆలయానికి క్షేత్రపాలకుడిగా అభయాంజనేయ స్వామి వారు ఉన్నారు. అంతేకాకుండా ఈ యొక్క jiyaguda వాసులందరికీ కూడా గ్రహచార రీత్యా దోషములన్నీ పోవడానికి నవగ్రహాలయం కూడా వెలిసి ఉన్నది. మా దగ్గర ప్రతి ఒక్క భక్తులందరికీ కూడా కావాల్సినటువంటి సౌకర్యములన్నీ కూడా కల్పించుటకు ఎవరైనా ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి జనరేషన్ ప్రకారము ఎవరైనా బర్త్డేలు కానీ, మ్యారేజ్ డేలు కానీ, షష్ఠి పూర్తులు కానీ హోటల్స్లలో అలా చేసుకుంటూ ఉంటారు. కానీ మాకున్నటువంటి అనాది సాంప్రదాయం ప్రకారము మాకు మా ఆచార్యులు చెప్పినటువంటి ప్రకారముగా ఎవరైనా షష్ఠి పూర్తి ఏ విధంగా ఆచరించాలి అంటే బ్రాహ్మల సమక్షంలో ఆచార్యరీత్యా ఏ విధంగా జరుపుకోవాలో సశాస్త్రంగా ఆ విధంగా జరుపుకొని ఇక్కడ ఆ యొక్క ప్రసాదాన్ని స్వీకరించి వచ్చేటటువంటి భక్తులందరూ కూడా చాలా సంతోషిస్తున్నారని అనుకుంటున్నాము. అదేవిధంగా ఈ యొక్క కైంకర్యాన్ని మేము బ్రతికున్నంత కాలము కూడా చేయాలని కోరుకుంటున్నాము. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. jiyaguda Sri Ranganatha Swamy దేవస్థానం నాలుగు వందల పదిహేడు సంవత్సరాలుగా ఎన్నో అభివృద్ధులతో ముందుకు సాగుతున్న దేవాలయం. వానమాములే కలియంజీయర్ స్వామి వారిచే ప్రతిష్టాపన జరిగినటువంటి ఈ ఆలయంలో ముఖ్యంగా మనకి ధనుర్మాసోత్సవాలు అలానే బ్రహ్మోత్సవాలు విశేషంగా జరుగుతాయి. అయితే ముప్పై రోజులుగా మనము జరుపుకునేటటువంటి ఈ ధనుర్మాస కార్యక్రమంలో ఇవాళ చివరి రోజు చివరి పాసురాన్ని మనము విన్న రంగనాథస్వామికి విన్నపం చేసుకొని తద్వారా సాయంకాలం పొద్దున్నే స్వామివారికి ద్వాదశ కలశ స్థపనం, సాయంకాలం గోదా రంగనాథ స్వామివారికి కళ్యాణోత్సవాన్ని జరుపుకున్నాం. కళ్యాణోత్సవ సందర్భంగా అందరికీ వచ్చిన భక్తులందరికీ తదీయారాధన కైంకర్యం, అలానే ప్రొద్దున మనకి పంచామృతాలతో అభిషేక కార్యక్రమం జరుపుకున్నాం. ముప్పై రోజులుగా మనకి ఉదయం నాలుగున్నరకి ప్రారంభం చేసుకుంటే ఆరున్నర ఏడింటి వరకు ధనుర్మాస కార్యక్రమం సాగుతోంది. అయితే ఈ ధనుర్మాస కార్యక్రమంలో రోజు ఉదయాన్నే స్వామికి నిత్యారాధన, సేవాకాలం, ఆళ్వారాచార్య గోష్ఠి, తీర్థప్రసాద గోష్ఠి, తదనంతరం ధనుర్మాస ప్రవచన కార్యక్రమాన్ని కూడా జరుపుకుంటున్నాం రోజు. ఈ ధనుర్మాసోత్సవాలు మనకి డిసెంబర్ పదహారవ తారీఖు ప్రారంభం చేసుకొని ఈరోజు పద్నాలుగు జనవరి పద్నాలుగో తారీఖు నాడు గోదా కళ్యాణంతో సమాప్తి చేసుకొని ఎల్లుండి జరగబోయే గోదా అమ్మవారి కనుమ పండగతో ఈ ధనుర్మాస కార్యక్రమాన్ని సంపన్న సుసంపన్నం చేసుకుంటాం. అయితే ఈ ధనుర్మాస కార్యక్రమం విశేషం ఏంటంటే మనకి గోదా అమ్మవారు ప్రపంచంలో లోకంలో ఎలా మానవులు జీవించాలి, ఎలా మానవులంతా బ్రతకాలి, ఈ సృష్టి ధర్మం ఏంటి అని చెప్పేసి జగద్గురువుగా లోకంలో అందరూ బాగుపడాలని చెప్పేసి తను ఈ ధనుర్మాస వ్రతాన్ని ఆచరించింది. కాబట్టి ఈ ధనుర్మాస వ్రతాన్ని మనం కూడా ఆచరించి ఆయురారోగ్యాలతో శ్రీ రంగనాథస్వామి వారి అనుగ్రహాన్ని కృప చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. జై శ్రీమన్నారాయణ.